డ్రైన్ కూడా నిర్మాణం చేసుకున్నాం. మరి రెండు మూడు రోజులలో కూడా దాన్ని కూడా వెట్ మిక్స్. JAGTIAL అభివృద్ధి ప్రదాత డాక్టర్ సంజయ్ కుమార్ గారు, MUNICIPAL CHAIRPERSON అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, వైస్ CHAIRMAN. పదకొండవ వార్డు రోజు JAGTIAL పట్టణంలో విస్తరిస్తున్నటువంటి పట్టణంలో పదకొండవ వార్డు అని చెప్పక తప్పదు. గతంలో మరి ఎన్నికలప్పుడు పురపాలక సంఘం ఎన్నికలప్పుడు మరి MLA సంజయ్ గారు మన వార్డుకు వచ్చి గతంలో కంటే రెండంతలు అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా కోటి నలభై లక్షలతోని ఈ అమీనాబాద్ గాంధీనగర్ మరి గుట్రాజేశ్వర స్వామి టెంపుల్కు ఒక కోటి నలభై లక్షలతోని మరి రోడ్డు నిర్మాణం చేసినందుకు మరి సంజయ్ గారికి మరి వార్డు పక్షాన ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీ నిధులతోని అటు గాంధీనగర్లో ముప్పై లక్షలు, అదేవిధంగా టీఎఫ్ఐడిసి నుంచి యాభై లక్షల నిధులతోని గతంలోనే మనం బీడీ కంపెనీ నుంచి మరి ఆ డ్రైన్ కూడా నిర్మాణం చేసుకున్నాం. మరి రెండు మూడు రోజులలో కూడా దాన్ని కూడా వెట్ మిక్స్ చేసి దాన్ని కూడా మరి సీసీ రోడ్డుగా నిర్మాణం చేసుకుంటున్నాం. అదేవిధంగా చింతకుంట చెరువు గతంలో మీ అందరికీ తెలిసి ప్రాంతంలో ఉన్నప్పుడు పూర్తిగా ముక్కు మూసుకునేటువంటి పోయేటువంటి పరిస్థితులలో మరి అప్పుడు రెండు వేల పద్నాలుగులో సంజయ్ అన్న గెలవకుండా కానీ ఆనాడు మూడు కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొచ్చి ఈనాడు జగిత్యాలకే ఒక పట్టణానికి సుందరీకరణ చింతకుంట మరి ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేయడంతో పాటుగా మరి శ్మశాన వాటికకు రెండు కోట్లు, అదేవిధంగా అన్ని దేవాలయాలకు కూడా అటు మడేలేశ్వర టెంపుల్ కానీ, ధన్వంతరి టెంపుల్ కానీ, మరి అదేవిధంగా రాజరాజేశ్వర టెంపుల్ కానీ అన్ని అన్ని ధార్మిక సంస్థలకు కూడా, అదేవిధంగా అమీనాబాదు మరి మసీద్కు టౌన్ కమ్యూనిటీ హాల్కు పదమూడు లక్షలు, మరి నిన్నగాక మొన్ననే ఐలాజీ మసీద్కు రాత్రి పోయి మూడు లక్షల డెబ్బై వేల చెక్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంతం మరి గాంధీనగర్కును మరి సంజయ్ నగర్కి ఒక ఆ సుదీర్ఘ అటువంటి అనుబంధం ఉంది. వారి తాతగారు శ్రీరంగారావు గారు మరి ఎంపీగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ గాంధీనగర్ అప్పుడే దూరదృష్టితో ఏర్పాటు చేసారు. వారి పక్షాన కూడా మా దళితుల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళతో పాటుగా విద్య వైద్యం కూడా మరి ఇక్కడ JAGTIAL మెడికల్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా మాతా శిశు కేంద్రంతో పాటుగా మరి గతంలో మరి రాజకీయ పలుకుబడితోని మనకు వచ్చినటువంటి ఎస్సీ గురుకుల పాఠశాలను వేరే స్థలంకి తీసుకెళ్ళాలని చెప్తే అప్పుడు సంజయ్ దళితులకు ఇబ్బంది జరుగుతుంది, మరి ఒక రెండు వందల నలభై సీట్లు దళిత అమ్మాయిలు ఇక్కడ చదువుకునే అవకాశం కోల్పోతారని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి రెండు వందల నలభై మందికి ఈ సంవత్సరము మరి వాళ్ళకు విద్య అందుతుందంటే అది సంజయ్ గారి ఘనత అని చెప్పక తప్పదు. దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల ఫీజు ఇప్పుడు ఇలా దళిత అమ్మాయిలు వాళ్ళు సగౌరవంగా మరి వాళ్ళు వాళ్ళు కూడా ఈ ప్రాంతాన్ని పద్దెనిమిది కోట్ల రోడ్డుతో కూడా వేసిర్రు అన్న. ఇంకొక చిన్న విషయం మీరు విస్తరించింది, దానికి చాలా సంతోషం. కొంచెం సెంట్రల్ రేటింగ్ కూడా మాకు అందియాలని చెప్పి దాన్ని కూడా మీ నిధులు కూడా వేయాలని చెప్పి అలా మరొకసారి మరి ఇప్పుడు మొన్ననే కొంతమంది JAGTIAL దళిత పిల్లలు మరి ఎస్సీ మన గ్రంథాలయం కావాలని చెప్పారు. వెంటనే అధికారులకు మాట్లాడించి ఆ ప్రైమరీ స్కూల్ను కూడా ఇప్పుడు గ్రంథాలయంగా మార్చుతున్నందుకు అది కూడా చొక్కారావు గారి ఆధ్వర్యంలో అయింది. స్వర్గీయ ఎంపీ చొక్కారావు గారే దానికి భూమి పూజ చేసిర్రు. అంటే ఈ రకంగా ఏ పార్టీలు ఉన్నా ఏ అవకాశాలు వచ్చినా కానీ కూడా ప్రజల కోసం నిరంతరంగా దళిత పేద మరి గిరిజనుల కోసం పాడుతున్నటువంటి సంజయ్ గారికి మరొకసారి మా ప్రాంతం తరఫున వారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అన్న.
మరి ఈ పదకొండో వార్డు చూసుకుంటే ఆ గుట్ట గుట్ట రా ఆ గుట్టరాజేశ్వర స్వామి దయతోటి అందరూ ఈ డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకోవాలి, ఇంకా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ తండ్రి ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి పైన ఉండాలి. ఇప్పటికే ఈ వార్డుకు సంబంధించిన రెండు కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయని ఇందాకనే శంకరన్న కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఇరవై ఐదు లక్షలు ఒకటి జనరల్ ఫండ్ నుంచి వెళ్ళి ఒకటి టీఎఫ్ఐడిస్ నుంచి వెళ్ళి పెట్టుకోవడం జరిగింది. మరి ఇరవై ఐదు లక్షలు వెచ్చించి ఈ రోజు కూడా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇట్లాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏ కులం ఏ కులాలైనా మతాలైనా అతీతంగా పనిచేసే నాయకుడు సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఈ రోజు ఈ ప్రాంతంలో ఈ అపార్ట్మెంట్ చూస్తేనే మనకు ఇంత దూరంలో ఈ అపార్ట్మెంట్ కట్టినా కూడా ఇక్కడ ప్రజలు ఇంత ఆనందంతో ఇక్కడ ఉంటున్నారంటే దానికి కారణం ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం. మరి దానికి కారణం సంజయ్ అన్న కాబట్టి మరి సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ మొన్న ఒక రోజు ఒక నెల రెండు నెలల కిందట వచ్చినప్పుడు కూడా లైబ్రరీ కావాలని అడిగినప్పుడు నేను లైబ్రరీ కూడా ఆనాడు మా తాతగారు చేశారు కదా అని వాళ్ళే చెప్పారు, మీ తాతగారు చేశారు అని చెప్పేసి. మరి అప్పుడు కూడా సంజయ్ ఒకటే చెప్పారు, నేను ఖచ్చితంగా లైబ్రరీ అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ గాంధీనగర్కు చెందిన ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో నిజామాబాద్, అది యాక్సిడెంటల్ జోన్, అది మరి దానికి కూడా నిధులు వెచ్చించి దాన్ని యాక్సిడెంటల్ జోన్గా ఉండకూడదు, ఎవరికి ప్రాణం పోకూడదు అని చెప్పేసి మరి దాన్ని కూడా రోడ్ హండ్రెడ్ ఫీట్ చేయడం జరిగింది. మరి ఇట్లాగే అభివృద్ధి చెందుతూ మరి ఆ గుట్ట గుట్టరాజేశ్వర స్వామి ఆశీర్వాదాలు సంజయనపై ఉండాలి, వాళ్ళ కుటుంబంపై ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, కులాలకు మతాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి సంజయన్నను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన వార్డు కౌన్సిలర్ గారికి అలాగే సంజయన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలియజేస్తాను. మరి గాంధీనగరే కావచ్చు, గుట్రాజేశ్వర స్వామి ఆలయం కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా పురాతనంగా మొదటి నుంచి కూడా చాలా కుటుంబాలతోటి మా కుటుంబానికి అనుబంధం ఉన్న ప్రాంతం. చాలా కుటుంబాలకు మొన్న ఈ మధ్యకాలంలో ఒక పెద్ద మనిషి చనిపోయాడు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు వెంకట్రావు సార్ మా ఇంట్లోనే అప్పుడప్పుడు వచ్చి తిరుగుకుంటా మా బాబాయ్ తోటి కలిసి వండుకుంటూ చదువుకుంటూ ఉండే విశ్రాంత ఉద్యోగుడు మొన్ననే చనిపోయాడు. అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధం ఎప్పుడు కట్టిండ్రు అన్నీ కూడా, ఎందుకంటే మా బాలశంకర్ అన్న తండ్రి అమ్మ కాడికల్ కౌన్సిలర్స్ కాబట్టి వారికి ఇక్కడ పెద్దలకు తెలుసు. అట్లే యువత కూడా వాళ్ళ తాతలు చెప్తుంటూ వస్తారు. తద్వారా వివిధ సేవా కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా చేయడం. అన్నిటికంటే మించి ఒక శాసనసభ్యునిగా అయిన తర్వాత చాలా యాక్సిడెంట్లు అవుతున్న సందర్భాల్లో ఇది ఫోర్ లైన్ తీసుకురావడం అనేది నిజంగా ఒక అచీవ్మెంట్గా నేను భావించాను. అదేవిధంగా నిజామాబాద్ రోడ్ నుంచి గుట్టరాజేశ్వర స్వామి ఆలయం చాలా చాలా ముఖ్యమైన రోడ్. మనం ఎక్కడ కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆ తంతెల దానికి రోడ్ వేయించిన నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళి ఎట్లయితే జమా మస్జిద్ తంతలకి వెళ్ళి దర్వాజా ఇక్కడ అమీనాబాద్ మస్జిద్ కూడా అంతకుముందు ఇవ్వడం జరిగింది. నిన్న ఐలాస్ మస్జిద్ కూడా అక్కడ చెట్లు ఇవ్వడం జరిగింది. గుట్టరాజేశ్వర స్వామి ఆలయం వద్ద అభివృద్ధి పనులు ఇవాళ కూడా సాగుతున్నాయి. అంటే ఈ రకంగా JAGTIAL ప్రాంతంలో నిరంతర అభివృద్ధి జరగాలనే ఆలోచనతోటి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇప్పుడు కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ సందర్భంలో కొందరు ఎన్నైనా మాట్లాడచ్చు, ప్రజలను ఎందుకు గెలిపించారు, చుట్టుపక్కల చాలా ఓడిపోయినాయి, కానీ ఇక్కడ గెలిపించారంటే ఇక్కడ జరిగిన అభివృద్ధిని చూసి గెలిపించారు. మరి ఆ అభివృద్ధి జరగాలంటే ఒక శాసనసభ్యుగా ఉండి ప్రభుత్వంతో పోతే కొంత ఎక్కువ నిధులు రాబట్టుకోవచ్చు, ప్రశ్నించుకుంటూ పోతే ఇప్పుడున్న రాజకీయాలు మారినాయి. గతంలో ప్రతిపక్షం వల్ల కూడా పనులు బాగానే అవుతుండే, కానీ ఒక పది పదిహేను ఏళ్ళకెళ్ళి రాజకీయాలు మారినాయి. ప్రతిపక్షం వాళ్ళంటే పక్కకు పెట్టుడనే కారక వచ్చింది. ఇప్పుడు కాదు, పది పదిహేను ఏళ్ళకెళ్ళి ప్రతిపక్షం అంటేనే పక్కకు పెట్టుడనే పరిస్థితులు ఉన్నప్పుడు మరి పక్కకుండే బదులు ప్రభుత్వంతో కలిసి పనులు చేద్దామనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ వాడికి దాదాపు ఒక రెండు కోట్ల రూపాయల పనులు జరిగినాయి. ఈ మెయిన్ రోడ్ జరిగింది. తర్వాత ఈ మెయిన్ రోడ్ నుంచి ధన్వంతరి ఆలయం దిక్కు కూడా రోడ్ వేయాల్సిన అవసరం ఉన్నది. చాలా చాలా ముఖ్యమైన పని. ఇక్కడ పోయిన ప్రభుత్వంలో మన ఊరు మన బడిలో భాగంగా కొన్ని పనులు జరిగినాయి. మిత్రులు బాలశంకరన్న పనిచేసి దాదాపు పదిహేను ఇరవై లక్షలు రావాలి తనకే. నాకే ఓసారి బాధ అనిపిస్తా ఉన్నది. మరి ఇవన్నీ కూడా ఎట్లయినా చేయాలి. అంటే ఒక టదనే కాదు, రేపటి నాడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ గుడికాడ పని జరగాలి, ఈ రోడ్డు జరగాలి, డ్రైన్ కావాలి, సెంట్రల్ లైటింగ్ కావాలి, కల్వర్ట్లు కావాలి, హాస్పిటల్ ఇంకా నిరంతరం అభివృద్ధి కావాలి. మరి ఇవన్నీ కావాలన్న సందర్భంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే బాగుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రెండు వార్డులు కలిస్తే దాదాపు రెండు వందల యాభై మంది పేదవాళ్ళు, ముఖ్యంగా దళితులు వాళ్ళ డబల్ బెడ్రూమ్ పోయేది. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇప్పుడే వచ్చింది ఒక అమ్మ, అప్పుడు కట్టుకొని చెత్త వేసుకొని ఇడిచిపెట్టినాం, ఇటు కాకుండా అయింది.
మన మధ్యలో ఎవరు కూడా అక్కడ పట్టించుకోలే. అది పల్లెటూరు కాదు, JAGTIAL కాదన్నట్టు అయిపోయింది. ఇవాళ పదే పదే మేము మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, తెలవాల్సిన అవసరం ఉంది. రోజు చెప్తున్నామని కాదు. ఇవాళ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ JAGTIAL కలిపేస్తున్నాం. గవర్నర్ గారు సంతకం కూడా అయింది. రేపటి నాడు ఈ పేద ప్రజలు ఎవరైతే పోతారో వాళ్ళకు నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, పరిశుభ్రత కావచ్చు చేసే బాధ్యత JAGTIAL మున్సిపాలిటీ పైన ఉంటుంది. ఇంతకుముందు ఏ ట్యాంకర్ పంపించినా ఏది పంపించినా అనధికారికంగానే రేపటి నాడు అవన్నీ కూడా జరుగుతాయి. నిధులు కూడా తీసుకొచ్చినాం, పాత బిల్లులు కూడా అక్కడ కొన్ని బకాయిలు చెల్లింపజేసినాం. ఇంకా ఉన్నాయి అక్కడ దాదాపు పదిహేను కోట్లు ఇంకా పాత బకాయిలు రావాలి కాంట్రాక్టర్, కొత్తవి మళ్ళీ ముప్పై ఐదు కోట్లతో పని జరుగుతున్నది. సో ఇవన్నీ కూడా చేయాలంటే మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చేస్తూ పదకొండవ వార్డులో ఈనాడు ఇరవై ఐదు లక్షలతోటి రెండు సీసీ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా పన్నెండవ వార్డులో పెద్దమూరి దగ్గర కల్వర్టు, ఇరవై తొమ్మిదవ వార్డులో అక్కడ ఇప్పుడు గ్రామ సభ, వార్డు సభ కూడా ఉన్నది, అక్కడ కూడా మాట్లాడదాం. ఇక్కడ శివాజీ విగ్రహం ఆ చుట్టుపక్కల కూడా ముప్పై లక్షలతో రోడ్లు వేస్తూ ఉన్నాం. ముప్పై వార్డు అప్పుడు వాళ్ళ పార్టీ వేరు కావచ్చు, నా పార్టీ వేరు కావచ్చు, అక్కడ నాయకుడు ఉంటాడు. కానీ రాజకీయాలకు అతీతంగా ఖిలాగట్ వెనుక కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి అక్కడ కూడా ఇప్పుడు అభివృద్ధి పనులకు ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఈ రకంగా ఇవే కాకుండా అదనంగా ఇంకొక పదిహేను కోట్ల రూపాయల పనులు JAGTIAL ప్రాంతంలో నిరంతరం జరపడానికి ఈ మధ్యలో అనుమతులు తీసుకొచ్చినాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ సందర్భంలో నా వెనంటి ఉంటున్న ప్రజాప్రతినిధులకు, పెద్దలకు, యువతకు, అక్క చెల్లెళ్ళకు, ముఖ్యంగా మా MUNICIPAL కమిషనర్ అధికారులకు అందరూ కూడా, నాయకులతో పాటు అధికారులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులు కూడా మేము చేసే కార్యక్రమాలను నిరంతరం ప్రసారం చేస్తూ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంజయ్ నాయకత్వం.